బాపట్ల పురపాలక ఉన్నత పాఠశాలలో జరిగే కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హాజరవుతున్నారు. పాఠశాల ప్రాంగణంలోకి చేరుకుని విద్యార్థులతో సీఎం ముచ్చటిస్తారు. వారి ప్రగతి నివేదికలు పరిశీలిస్తారు. తర్వాత తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థుల సూచనలు, సలహాలు వింటారు. సమావేశం అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులతో కలిసి భోజనం చేస్తారు. భోజనాలకు 23 ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని ప్రభుత్వ బడులన్నింటిలో ఈ కార్యక్రమం ఒకే రోజు జరుగుతోంది. ఏపీ ప్రభుత్వం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పాఠశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతోనూ మరియు టీచర్లతో పేరెంట్స్ టీచింగ్ మీటింగ్ ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ వీరాస్వామి ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరాస్వామి.
రవి, రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దే విధంగా ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. ఈ మెగా పేరెంట్స్ టీచర్స్ తో కలిపి ఒక వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. పండగ వాతావరణాన్ని కల్పించే విధంగా రాష్ట్రంలో అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. విద్యార్థుల్లోని నాణ్యతమైన విద్యను వెలికి తీసేందుకు మాత్రం తల్లిదండ్రులతోనూ టీచర్స్ తోనూ కలిపి ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీంతో పాటు చూసుకున్నట్టయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో 3750 పాఠశాలలు ఉన్నాయి. పాఠశాలకు ఇప్పటికీ అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. దీంతో పాటుగా చూసుకున్నట్టయితే మాత్రం వాళ్ళకి 2 కార్డులు ఇస్తారు. ఆ 2 కార్డుల్లో ప్రోగ్రెసివ్ కార్డు, హెల్త్ కార్డు కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు ఎప్పుడుగా ఎక్కువ శాతం మొత్తం చూసుకున్నట్టయితే మాత్రం విద్యార్థులు ఎక్కువగా పాఠశాలలో ఉంటారు కాబట్టి వాళ్ళ యాక్టివిటీస్ అన్ని కూడా టీచర్స్ తెలుస్తుంది కాబట్టి వాటన్నిటికి కూడా వాటిలో మెన్షన్ చేస్తారు. హెల్త్ కార్డులు అయితే హెల్త్ పరిస్థితి కూడా నాణ్యమైన పిల్లలకి ఏం పరిస్థితులు ఉన్నాయి, ఆరోగ్య పరిస్థితికి సంబంధించిన కూడా వివరాలు కూడా దాంట్లో పొందుపరుస్తారు. దీంతో పాటు చూసుకున్నట్టయితే మాత్రం ప్రోగ్రెసివ్ కార్డులో కూడా విద్యార్థుల ఉత్తీర్ణతకు సంబంధించి కూడా వివరాలు కూడా పొందుపరుస్తారు. వీటన్నింటి మీదుగా ఒకే 2 కార్డుల్లో వెలువరించే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ రోజు సీఎం నారా చంద్రబాబు నాయుడు బాపట్ల మున్సిపల్ పాఠశాలకి వస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ బాబు ఏర్పాట్లు పరిశీలించారు. అక్కడ ఉన్న విద్యార్థులతో కూడా కొంతమందితో కూడా మాట్లాడారు. దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి నెలకొంది. సీఎం చంద్రబాబు నాయుడు పర్యటనలో అక్కడున్న విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు తీర్చిదిద్దే విధంగా పలు అంశాలు కూడా ప్రస్తావించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత వాడు చూసుకున్నట్టు మాత్రం మెగా పేరెంట్స్ టీచర్స్ తో కలిపి భోజనం చేసే అవకాశాలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అగ్రగామిగా తీర్చిదిద్దాలన్న ఇప్పటికే ప్రతిష్టాత్మకంగా అన్ని పాఠశాలలో కూడా సంబంధించి కూడా ఆహారం, నాణ్యతమైన ఆహారం పొందుపరిచే విధంగా కూడా చెప్పడం జరిగింది.
Right
దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలకు దిశానిర్దేశం ఇక్కడి నుంచి చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. Ravi.
right, thank you Veeraswamy.